హాయి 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 హాయి.
నువ్వు నాకు నచ్చావు.
బాలకృష్ణ పాట అండి. ఇక్కడ ఓపికగా మా పాటలు వింటూ ఇంతసేపు కూర్చున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున మా కృతజ్ఞతలండి. Thank you, thank you so much.
హాయి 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 హాయి, నువ్వు నాకు నచ్చావు, ఒలగులడాయి, ఇది వలపు జుదాయి.
గిల్లి గిల్లి కచ్చాలోయి, గిర ఎక్కి ఉన్నావోయి, వలపు బడాయి, నా జతకు పరాయి.
తోడు నువ్వు లేకపోతే తోచదోయి.
తోడి రాగం పాడుతుంటే నచ్చదోయి.
దాని పేరు I love you, తక్కదిన తక్కదిన తందానా. దాని నవ్వు నువ్వేనోయి, తక్కదిన తక్కదిన తందానా.
గిల్లి గిల్లి కచ్చాలోయి, గిర ఎక్కి ఉన్నావోయి, వలపు బడాయి, నా జతకు పరాయి.
హాయి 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 హాయి, నువ్వు నాకు నచ్చావు, ఒలగులడాయి, ఇది వలపు జుదాయి. కొట్టి కన్ను పెట్టి నిన్ను నాలో దాచుకున్నాలే. అద్దమంటి అందాలు ఈ తకదిన తకదిన తందానా. అంటుకుంటే ఆరట్టు ఈ తకదిన తకదిన తందానా.
పట్టే పిచ్చి పుట్టే వెర్రి ఇట్టే తోసి పుచ్చాలే. ఒంటి చేతి చప్పట్లు ఈ తగదిన తగదిన తందానా. అల్లుకున్న బంధాలు ఈ తగదిన తగదిన తందానా.
మసకేసే మజాల జాతర.
పగటేలా ఇదేమి తొందర.
మసకేస్తే మజాల జాతర.
పగటేలా ఇదేమి తొందర?
కూచిపూడి ఆడించేస్తా తకదిన తకదిన తందానా.
కుర్రదాన్ని ఓడించేస్తా తగదిన తగదిన తందానా.
దాని పేరు I love you తకదిన తకదిన తందానా.
దాని పరువు తీయొద్దు ఈ తగదిన తగదిన తందానా.
హాయ్ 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 హాయ్, నువ్వు నాకు నచ్చావు వలదులడాయి, ఇది వలపు సుదాయి.
గిల్లి గిల్లి కజ్జాలోయి, గిర ఎక్కి ఉన్నావోయి, వలపు బడాయే, నా జతకు పరాయే.
సిగ్గా ఎరువుగా నిన్ను తాకే కందిపోయింది. ముద్దులింక మధ్యలేలే తకదిన తకదిన తందానా. ముళ్ళు పడ్డ ముచ్చట్లు ఈ తకదిన తకదిన తందానా.
ప్రేమో చందమామో నిన్ను చూసి వెళ్ళిపోయింది. ములక్కాడ ఫ్రూట్ అవుతుందా తగదిన తగదిన తందానా. ముట్టుకుంటే ముద్దవుతుందా తగదిన తగదిన తందానా.
ఒడి చేరే వయస్సు దాచకు.
వయసంటూ వసంతమాడకు.
ఒడి చేరే వయస్సు దాచకు.
వయసంటూ వసంతమాడకు.
కన్ని మొక్కు చెల్లించేస్తా తకదిన తకదిన తందానా.
చెమ్మ చెక్కలాడించేస్తా తగదిన తగదిన తందానా.
దాని పేరు I love you తకదిన తందాన తందానా.
దాని రూపు నువ్వేను ఈ తగదిన తగదిన తందానా.
హాయ్ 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 హాయ్, నువ్వు నాకు నచ్చావు వలదులడాయి, అది వలపు సుదాయి.
గిల్లి గిల్లి కజ్జాలోయి, గిర ఎక్కి ఉన్నావోయి, వలపు బడాయే, నా జతకు పరాయే.
తోడు నువ్వు లేకపోతే తోచదోయే.
తోడి రాగం పాడుతుంటే నచ్చదోయి.
దాని పేరు ఎల్ఓవి తకదిన తకదిన తందానా.
దాని రూపు నువ్వేను ఈ తగదిన తగదిన తందానా.
దాని పేరు ఎల్ఓవి తకదిన తకదిన తందానా.
దాని రూపు నువ్వేను ఈ తగదిన తగదిన తందానా. Thank you.
Thank you sir, thank you so much. చాలా చక్కగా పాడారు.